ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం వైఎస్ జగన్ భార్య భారతిపై టీడీపీ కార్యకర్త చేబ్రోల్ కిరణ్ చేసిన వ్యాఖ్యలు అయితే తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. చేబ్రోల్ కిరణ్ అయితే వైఎస్ భారతిని పర్సనల్గా టార్గెట్ చేస్తూ అయితే వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ వ్యాఖ్యలపై టీడీపీ కూడా అభ్యంతరం వ్యక్తం చేసింది. ఎవరు కూడా పర్సనల్గా వెళ్ళకూడదని, చేబ్రోల్ కిరణ్ చేసింది ముమ్మాటికి తప్పేనంటూ టీడీపీ అధిష్టానం కూడా స్పష్టం చేసింది. పార్టీ నుంచి కిరణ్ను సస్పెండ్ చేసింది. అంతేకాకుండా కిరణ్పై కేసు నమోదు చేయాలని చెప్పేసి కూడా పోలీసులను ఆదేశించింది. పోలీసులు కూడా కేసు నమోదు చేసి కాసేపట్లో అయితే కిరణ్ అరెస్ట్ చేయనున్నారు. మనం చూసుకున్నట్లయితే కిరణ్ సోషల్ మీడియాలో ఇష్టానురీతిగా మాట్లాడుతున్నారు. అయితే రాజకీయాలు చేయాలి కానీ ఇంత జుగుప్సాకరంగా, ఇంత దారుణంగా, ఇంత నీచ రాజకీయాలు చేయొద్దని చెప్పేసి కూడా చాలామంది మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఫ్యామిలీని టార్గెట్ చేస్తూ వ్యాఖ్యలు చేయడం కూడా ఇది మంచిది కాదని చెప్పేసి కూడా టీడీపీ వారు కూడా ఒప్పుకుంటున్నారు. దీనిపై కూడా YSRCP పార్టీ వాళ్ళు కూడా తీవ్ర ఆందోళనతో, ఆగ్రహంతో ఉన్నారు. మనం చూసుకోవచ్చు, చేబ్రోల్ కిరణ్ ఒక యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతూ అయితే చాలా అసభ్యకరంగా మాట్లాడారు. ఇది సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉంది. ఎందుకంటే ఒక వ్యక్తిని ఆ క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తూ మాట్లాడడం అనేది ఇది తప్పని చెప్పేసి కూడా చాలామంది కూడా మాట్లాడుతున్నారు. దీనిపై కూడా ప్రభుత్వం కూడా సీరియస్ అయ్యి కేసు కూడా నమోదైంది. కాసేపట్లో కిరణ్ అయితే అరెస్ట్ చేయనున్నారు. మనం చూసుకోవచ్చు, టీడీపీ కూడా ఒక మంచి స్టెప్ తీసుకుంది. ఎవరైతే వాళ్ళ పార్టీ అయినప్పటికీ కూడా వ్యక్తిగత విషయాలపై ఆ వ్యక్తిగత మనిషిని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ చేసిన వ్యాఖ్యలను ఆ టీడీపీ కార్యకర్త చేసినప్పటికీ కూడా టీడీపీ అధిష్టానం అయితే చాలా సీరియస్గా అయితే స్పందించింది. పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేసింది. ఇది మంచి పరిణామంగా మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే రాజకీయాలు అనేటివి కొంచెం నీట్గా, క్లీన్గా ఉండాలి. విధానపరంగా రాజకీయాలు అంటే విధానపరంగా విమర్శలు, ఆరోపణలు చేసుకోవాలి కానీ వ్యక్తిగతంగా చేయకూడదు. ఇది కూడా తప్పని చెప్పేసి కూడా టీడీపీ వారు కూడా చెప్తున్నారు. ఇది కూడా మనం ఆశించదగ్గ విషయం. ఎందుకంటే వ్యక్తిగతంగా విమర్శ చేసుకుంటూ పోతే ఇది ఎక్కడికి వెళ్తుందని చెప్పేసి కూడా మనం ఆందోళన చెందాల్సిన అవసరం ఉంది. ఏదైనప్పటికీ కూడా కిరణ్ను పార్టీ నుంచి సస్పెండ్ చేయడం, కేసు నమోదు చేయడం కూడా మంచి పరిణామంగా మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే భవిష్యత్తులో ఎవరు కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయకుండా అయితే ఉంటారు. అయితే మనం చూసుకోవచ్చు, వ్యాఖ్యల అనంతరం కిరణ్ అయితే ఒక వీడియో అయితే విడుదల చేశారు. తను క్షమించాలని, ఇది అనుకోకుండా చేసిన వ్యాఖ్యలని చెప్పేసి కూడా వీడియో విడుదల చేసినప్పటికీ కూడా రాజకీయంగా తీవ్ర దుమారం రేగడంతో అయితే కిరణ్ పై కేసు నమోదు చేశారు. కాసేపట్లో కిరణ్ అరెస్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది. భవిష్యత్తులో కూడా ఎవరు కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేసినా కూడా కఠిన చర్యలు ఉంటాయని చెప్పేసి కూడా టీడీపీ ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది.